Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నా పేరు పివి సుబ్బారెడ్డి, ఆర్టీసీ కాలనీ. ప్రస్తుతం మనము నంద్యాల జిల్లాలో ఆర్టీసీ కాలనీలో కలెక్టర్ క్యాంపు కార్యాలయానికి 200 మీటర్స్లో ఉన్నాము. గత ప్రభుత్వం చేపట్టినటువంటి పనులలో భాగంగా ఇంటింటి ప్రచారానికి ఎమ్మెల్యే గారు శిల్పా రవికుమార్ రెడ్డి గారు సందర్శించడం జరిగింది. గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారు చెప్పాము, ఈ సీసీ రోడ్డు 200 మీటర్స్ చాలా డ్యామేజ్ అయింది, దాని యొక్క ప్యాచింగ్ వర్క్ లేమని చెప్పేసి ఆయన కూడా కోరాము. గత ప్రభుత్వం విస్మరించింది. తర్వాత ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూడా తెలియపరచడం జరిగింది. అట్లే ప్రజా పాలకులకు, ప్రజా నాయకులకు కూడా అందరికీ కూడా తెలియపరిచాము. మరి పరిపాలనా దక్షత కలిగినటువంటి ఉన్నతాధికారులు కలెక్టర్ వారికి కూడా మేము స్వయాన అర్జీ ఇవ్వడం కూడా జరిగింది కలెక్టర్ ఆఫీస్లో. మేడం గారు 200 మీటర్స్ ఇక్కడ డ్యామేజ్ అయింది రోడ్డు, ఈ సీసీ రోడ్డును మీ కలెక్టర్ క్యాంప్ కార్యాలయానికి కేవలము 200 మీటర్స్ ఉంది, దీన్ని ప్రత్యేకంగా మీరు పరిశీలించవలసింది మేము ప్రత్యేకంగా కోరాము. మేము ఇచ్చినటువంటి అర్జీని వాళ్ళు స్వీకరించి ఆ అర్జీని ఎండార్స్మెంట్ చేసి సంబంధిత కమిషనర్ గారికి వారి యొక్క సిబ్బంది ద్వారా సచివాలయానికి పంపడం జరిగింది. ఈ యొక్క డ్యామేజ్ అయినటువంటి వర్క్ను, ప్యాచింగ్ వర్క్ను పునరుద్ధరణ చేయమని చెప్పి మేము అడిగితే వాళ్ళు 35 lakhs estimation వేసేసి సీసీ రోడ్డుకు శాంక్షన్కు ప్రభుత్వం ఒక మున్సిపల్ కమిషన్లో కౌన్సిల్ మేము ప్రవేశపెడతాం, తర్వాత తదనంతరం రోడ్డు వేస్తామని చెప్పేసి వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చినటువంటి అర్జీని కేవలం మీరు స్పష్టంగా పరిశీలించకపోవడం కూడా ఒక దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. ఒక క్షేత్రస్థాయిలో ఉన్నతాధికారికి నేను కలెక్టర్కు ప్రత్యేకంగా చెప్తే కూడా వారు దీని మీద ఆర్టీసీ కాలనీపై చిన్న చూపు చూస్తున్నారనేటువంటి ఒక భావన ప్రజల్లో కలిగింది. కాబట్టి ప్రజలు డబ్బులు తీసుకొని ఓటేశారనేటువంటి ఒక విధంగా భావించి ప్రజలు కూడా ఈ యొక్క ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి చెప్పలేకపోవడం, ప్రభుత్వ అధ్యక్షులు అందరినీ కూడా మేము కలవడం కూడా జరిగింది. స్వయాన కమిషనర్ గారికి కూడా చెప్పాము. కమిషనర్ ఈ రోడ్డు బాగుందనేటువంటి ఒక వివరణ ఇచ్చి సూక్ష్మంగా తప్పుకుంటున్నాడు. నేను చెప్పాను కమిషనర్ గారికి, మీరు కార్లలో తిరగటం కాదు, మీరు నడక నడచడమో లేదా టూ వీలర్ బైక్ మీదనో మీరు ప్రత్యేకంగా పరిశీలించినట్లయితే ఈ యొక్క పరిస్థితి మీకు అర్థమవుతుందని చెప్పి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు కారులో కేవలం కారుకు సస్పెన్షన్స్ ఉంటుంది కాబట్టి మీ ఆ బాధ ఏందో ప్రజల బాధ అర్థం కాదు. ఇక్కడ క్రాంతినగర్ ప్రజలు ప్రతి నిత్యం దాదాపు ఈ కాలనీ నుంచి 3000 లీటర్ల పాలు మన నంద్యాల పట్టణానికి తరలిస్తుంటారు. వీళ్ళందరూ కూడా టూ వీలర్స్ పైన వాళ్ళ క్యాన్లు తగిలించుకొని వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ క్యాన్లు చాలాసార్లు సందర్భాలు కింద పడి పాలు పోయినటువంటి సందర్భాలు కూడా కలవు. కాబట్టి కేవలం క్రాంతినగర్లో కేవలం పాడి పరిశ్రమ మీద ఎక్కువ మంది జీవిస్తున్నారు. అలాంటి వారికి ఇలాంటి సమస్య చాలా ఉంది కాబట్టి మీ దృష్టికి తెస్తున్నాము. మరి క్షేత్రస్థాయిలో పరిపాలన అధ్యక్షులు మీరందరూ కూడా దీర్ఘదృష్టిలో దీన్ని చూసి ఈ 200 మీటర్స్ మీరు ప్యాచింగ్ వర్క్ చేయగలిగితే, లేదా అక్కడ 3 రోడ్లు కూడలికి ఉంది, ఆ 3 కూడలిలో ఈ రోడ్డు బాగా నీట్ కలిపితే ప్రజలకు సౌకర్యమైనటువంటి రోడ్డు బాగుంటుందని కోరుతున్నాను. అలాగే సిఎస్ఐ స్కూల్ ప్రజలు, సిఎస్ఐ స్కూల్ పిల్లలు ఇక్కడ 6వ తరగతి నుంచి 1వ తరగతి నుంచి 10వ తరగతి ఉంది. మరి ఈ పిల్లలు కూడా చాలాసార్లు సైకిల్ మీద కింద వేసి మోరులో కూడా పడిపోవడం జరిగింది. కాబట్టి క్షేత్రస్థాయిలో దీన్ని కూడా మీరు ఆలోచన చేయమని చెప్పేసి పలుమార్లు నేను అర్జీ ఇవ్వడం జరిగింది. పలు పత్రికలు కూడా రావడం జరిగింది. మరి ఏ ఒక్క అధికారి కూడా ఈ రోజుకి కూడా ఏ ఒక్క కమిషనర్ కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ చూసినటువంటి పరిపాలనా అధ్యక్షులు ఎవరు కూడా రాలేదని మీకు స్వయంగా విన్నవిస్తున్నాను. ఇప్పటికైనా కలెక్టర్ గారు ఆర్టీసీ కాలనీ సందర్శించి ఈ యొక్క ప్రజల పట్ల మీకు చిన్న చూపును భావన పక్కన పెట్టి క్షేత్రస్థాయిలో దీన్ని పరిశీలన చేసి దీనికి కావాల్సిన మరమ్మతులు చేయిస్తారని మేము అక్కడే కోరుకుంటున్నాం. కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
PRAJAA TV, November 4.
Side వెడల్పు రోడ్డు రావాలంట.
నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం ప్రాంతంలో ఉన్న క్రాంతినగర్లో మనం ఉన్నాము. ఇక్కడ ఆర్టీసీ కాలనీ అనేటువంటి బోర్డు దగ్గర మనం ఉన్నాము. ఈ కాలనీ నిండా సమస్యల వలయంగా మారిందని ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెబుతున్నారు. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని అధికారులు దర్శించి తగు చర్యలు తీసుకుని తక్షణమే ఈ కాలనీ వాసులకు ఉన్నటువంటి ఈ యొక్క బాధలు నివృత్తి చేయాలని కాలనీవాసులు కోరుకుంటున్నారు. అలాగే ఈ రోడ్డు అంతా కూడా చాలా భయంకరమైన స్థితిలో ఉంది. ఎక్కడ చూసినా నీరు నిలవైపోతుంది, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. కాబట్టి ఇక్కడ అనేకమైనటువంటి జబ్బులు రావడానికి కూడా కారణమని కాలనీవాసులు వాపోతున్నారు. కాబట్టి తగు చర్యలు తీసుకోవాలని ఈ కాలనీవాసులు మున్సిపల్ కమిషనర్ సార్ గారిని కోరుతున్నారు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు. PRAJAA TV Nandyal జిల్లా రిపోర్టర్.
ఇక్కడ రోడ్లు చాలా ఇబ్బందిగా ఉంది. ఆర్టీసీ కాలనీకి వెళ్ళి పట్టించుకునే నాదుడు లేడు. ఇక్కడ సైడు ఇదల్లా రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. ఇదల్లా నీళ్లు పోవటం లేదు. సైడు ఇక్కడ సైడు నీళ్లు పోవటం లేదు. ట్రాఫిక్ ఎక్కువైంది. రోడ్డు పట్టించుకునే తోడు లేడు. ఇక్కడ ఎవరు రావడం లేదు. ఎంత చెప్పినా వినడం లేదు. వాళ్ళు పట్టించుకోరు. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. మేమేం చేయాలా అని చెప్తున్నాం. అంతేనా? అంతేలే.
మాది బొమ్మల సత్రం దగ్గర ఆర్టీసీ కాలనీ. నా పేరు రోజా సార్. మా కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క డ్రైనేజీ కాలువలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఇవి అసలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే అసలు చూడండి సార్ ఒకసారి, మురికి అంతా పేరకపోయి చెత్త చెదారంతో ఎంత నిండిపోయిందో ఈ కాలువలు మొత్తం చుట్టుపక్కల. అసలు మేము చిన్నపిల్లలతో పెట్టుకొని దోమలకు అసలు విపరీతంగా సాయంత్రం అయితే బయటికి రావాలంటే భయంకరమైన దోమలు, భయంకరమైన స్మెల్, లేచిన దగ్గర నుంచి పడుకునే దాకా ఇక్కడ స్మెల్ వస్తూనే ఉంటుంది. ఈ చుట్టుపక్కల అంతా అలాగే ఉన్నాయి సార్. ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేసులు ఉన్నాయి. ఖాళీ ప్లేస్లో నీళ్లు నిలబడి భయంకరమైనటువంటి ఈ వాసనకు భరించలేకపోతున్నాము. చాలామంది ఈ కాలనీలో రోగాల బారిన పడి అసలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు సార్. ఒకసారి ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకురావాలని చెప్పేసి ఈ రోడ్లు చూస్తే రోడ్లు అలాగే భయంకరంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా గుంటలు, రోడ్లు పగిలిపోయి భయంకరంగా తయారైపోయినాయి. అసలు మామూలుగా బండ్ల మీద వచ్చే వాళ్ళకైతే బ్యాక్ పెయిన్తో అయితేనేమి ఇక్కడ నొప్పులు ఎక్కువైపోతున్నాయి సార్. ఎందుకంటే ఆ గుంతలలో ఎక్కి దిగి బండ్లు నడుపుకోవడం అంటే కూడా కష్టం అయిపోతుంది. ఒకసారి ఇక్కడ పక్కన కోసింత దూరంలో ఉన్నటువంటి కలెక్టర్ బంగ్లాకు, జాయింట్ కలెక్టర్ బంగ్లా, మా చుట్టూ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసులే సార్ మరి మొత్తానికి. కానీ మేము ఎంత భయంకరంగా ఉన్నటువంటి జీవనం జీవిస్తున్నామో ఒక్కసారి మరి అధికారుల దృష్టిలో కూడా తీసుకురావాలని చెప్పి అనేది మేము చూస్తున్నాం సార్. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మున్సిపల్ కమిషనర్ సార్కి ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే, మరి ఈ కాలువల వల్ల ఇంత భయంకరమైనటువంటి ఈ యొక్క దుర్వాసన వల్ల ఎంతమంది <clears throat> రోగాల బారిన పడుతున్నామంటే చెప్పలేం సార్. మరి చిన్నపిల్లలు పెట్టుకొని ఈ ఖాళీలో చూడండి సార్, భయంకరంగా ఎంత దూరం చూసినా కూడా చెట్లతో ఎంత భయంకరంగా కమ్ముకొని చెత్త చెదారంతో నిండిపోయి ఉన్నాయో. మరి ఒకసారి అదే మేము అడుగుతున్నాము, మీరేమో ఆఫీసులలో కూర్చొని రోడ్లకు ఏమైనా బాగున్నాయి, చుట్టుపక్కల మంచిగా ఉన్నాయని చెప్పేస్తున్నారు. ఒకసారి మీరు కూడా ఈ కాలనీలు సందర్శిస్తే ఒకసారి ఏ విధంగా ఉన్నాయి ఈ కాలనీలు, ఎట్లా ప్రజలు జీవిస్తున్నారు ఏంటి అనేది మీకు కూడా ఒకసారి అర్థమవుతుంది. మేము చెప్పేది ఒకటే, అధికారులకైనా రాజకీయ నాయకులకైనా చెప్పేది ఒకటే, ప్రతి మనిషి ఓటు హక్కు కావాలన్నప్పుడు ఓటు వేయించుకున్నప్పుడు మరి ఇక్కడ నుంచి కాలనీలు కూడా దర్శించాలి, ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలు ఎలా జీవిస్తున్నారు అనేది ఒకసారి గమనించాలి. కాబట్టి మరి వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి కాలువలు అయితేనేమి, ఖాళీ ప్లేస్లో ఉన్నటువంటి చెట్లు చెదారం పెరగడం ఏంది, అసలు డ్రైనేజ్ ఏమన్నా పోతుంది సార్? ఒకసారి ఇటు చూడండి సార్, ఎంత భయంకరంగా డ్రైనేజ్ మొత్తం బూడకపోయింది, చుట్టుపక్కల ఏం లేదు, ఎక్కడ నీళ్లు పోతాయి, ఈ నీళ్ళని మొత్తం ఇళ్ళల్లో కూడా పారిపోతున్నాయి, కాలువలు నిండిపోయి మురికాలు ఎంత భయంకరంగా చూడండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే ఎన్ని రోజులు అనుభవించాలి మేము. ఈ సంవత్సరం వర్షాలు అనేకంగా వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు పడడం వల్ల కాలువలలో మొత్తం నిండిపోయినాయి, ఎటు పోలేక ఇదవుతున్నాయి. అటు చూస్తే అటువైపు మొత్తం అంతా కాలువలే సార్, అటువైపు కూడా ఎంత భయంకరంగా కాలువ చూడండి ఒకసారి. మేము చెప్పడం అబద్ధం కాదు, ఒకసారి మీరు కూడా కళ్ళతో ఎంత భయంకరంగా ఉందో, ఏ విధంగా ఉందో ఇట్లా చూడండి. ఎక్కడ డ్రైనేజ్ వెళ్తుంది సార్, ఇక్కడ ఏ వల్లకు డ్రైనేజ్ వెళ్ళిపోతుంది. జనాలు నిత్యం ఇటు ఈ రకంగా రోడ్లు డ్యామేజ్ అయిపోయి రోడ్లు పగిలిపోయి నిత్యం ప్రజలు తిరిగేటటువంటి రోడ్డు సార్ ఇదంతా కూడా. ప్రజలు ఎప్పుడు సందర్శించి తిరిగేటటువంటి రోడ్లు ఈ రకంగా పగిలిపోయి ఈ రకంగా అంటే ఎంత భయంకరంగా జీవిస్తున్నామో ఒకసారి మా ప్లేస్లో మీరుంటే తెలుస్తుంది. మీరు ఎక్కడో మంచి పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండి ఆఫీసులలో కూర్చుంటే ఏ మాత్రం కూడా మీకు అర్థం కాదు. పేద సాదా బతికినటువంటి కాలనీలు ఎలాగుంటాయో ఒకసారి మీరు కూడా గమనించాలని చెప్పేసి అని మేము టీవీ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము, అధికారులకు, రాజకీయ నాయకులకి. ఇంత ఈ భయంకరంగా ఉంటే ఈ రోడ్లను మేము ఎలాగ అసలు కాలువలు ఎక్కడ చూసినా నిండు పూర్తిగా అయిపోయినాయి కాలువల్లో మొత్తం అంతా. ఈ రకం ఖాళీ ప్లేసులు చూస్తే చూడండి, ఏ పక్క నీళ్ళు ఏమన్నా కదులుతున్నాయా, ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము, కమిషనర్ సార్ కూడా చెప్పేది ఒకటే, ఎందుకంటే ఈ రోడ్లను చూడండి సార్ ఎట్లా పగిలిపోయి ఉన్నాయో గుంతలు, ఏ విధంగా చిన్నపిల్లలు స్కూళ్ళకి వెళ్తుంటారు, బస్సు వ్యాన్లు తిరుగుతుంటాయి, అలాగే ప్రజలందరూ నిత్యం తిరిగేటటువంటి రోడ్డు సార్ ఇది. కనీసం తెల్లవారులు కూడా తిరుగుతూనే ఉంటారు ఈ రోడ్లలో. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకురావడం ఏంటంటే, ఒక్కసారి కమిషనర్ గారైనా రాజకీయ నాయకులైనా ఒక్కసారి కాలనీ దర్శించుకొని ఈ కాలనీ పరిస్థితి వాతావరణం ఎలాగుందో మీరు చూసి మాకు ఈ రోడ్లను కానీ డ్రైనేజీలు కానీ లేకుండా ఈ ప్రాబ్లం లేకుండా చేయాలని చెప్పేసి అని మేము ఈ విధంగా కోరుకుంటున్నాము. చూడండి సార్, ఇంకా ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఇల్లులు ఏమీ లేవు. ఇట్లా ఈ చెట్లు పెరిగిపోయి వాటిలో నీళ్లు నిలిచి ఈ విధంగా ఉంటే ఇక్కడ చూడండి సార్ ఎట్లా ఉందో ఇది. అక్కడ ఇక్కడ చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఇదంతా ఇళ్ళ మధ్యలో ఈ రకంగా ఉంటే మేము ఎట్లా జీవించాలి సార్? చిన్నపిల్లల్ని పెట్టుకొని లేచిన దగ్గర నుంచి ఈ మురికి కాళ్ళు భరించలేక, స్మెల్ పీల్చుకోలేక పసిపిల్లలతో సహా రోగాల బారిన పడి మంచాలు ఎక్కున్నారు సార్. దయచేసి మేము ఒక్కటే రిక్వెస్ట్, ఒక్కసారి కమిషనర్ గారు ఈ యొక్క కాలనీ సందర్శించి మరి కాలనీకి ఉన్నటువంటి ఈ యొక్క డ్రైనేజీని మొత్తం కూడా క్లీన్ చేయించేసి ప్రజలను ఆరోగ్యంగా ఉండాలంటున్నారు సార్. స్వచ్ఛ భారత్ అంటే ఇదేనా మరి? ఈ రకంగా పెట్టడం స్వచ్ఛ భారత్ ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి మీరు కూడా గమనించాలి సార్. మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే మేము భరించలేకపోతున్నాం కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాము. దయచేసి త్వరగా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ సార్ గారిని ఇది ఒకసారి చూసి ఇక్కడ మాకు ఈ డ్రైనేజ్ అనేది ప్రాబ్లం ఎప్పటికీ రాకుండా ఉండేలాగా చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్.